ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 76వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 76. ఈ కీర్తన రాయబడినటువంటి కాలం మనకు సరిగా తెలియదు. దావీదు యెబూసీయుల కోటను పట్టుకున్నప్పుడు ఇది రాయబడింది అని కొందరేమో అంటారు. అయితే హిజ్కియా దినాల్లో అష్షూరు రాజు అతని సైన్యం యెరూషలేము ప్రాకారం ఎదుట మొత్తబడి చనిపోయినప్పుడు ఇది వ్రాయబడి ఉంటుంది అని చాలామంది విశ్లేషకుల అభిప్రాయం. ఇది దావీదు కీర్తనే అయినా అతని పేరు లేదు. ఈ కీర్తన ఎలాగో కీర్తనల పుస్తకంలోకి వచ్చి చేరింది. ఈ కీర్తనను హిజ్కియా ఎక్కువగా ఉపయోగించడం వల్ల హిజ్కియా దినాలలోని పరిస్థితులు ఈ కీర్తనకు అతికినట్టుగా సరిపోవడంతో దావీదు పేరు మరుగున పడిపోయింది. 75వ కీర్తన వలె ఈ కీర్తన కూడా స్తుతి కీర్తనే. గ్రీకు తర్జుమా అయినటువంటి సెప్టువజెంట్లో అష్షూరీయుల సంఘటనకు సంబంధించిన గీతము అని ఈ కీర్తనకు పేరు పెట్టబడింది. ఇది రెండు భాగాలుగా విభజించబడింది. ఒకటి, మనకు గొప్ప దేవుడు ఉన్నాడు. మనకు గొప్ప దేవుడు ఉన్నాడు. రెండు, భయంకరుడైనటువంటి దేవుడు మనకున్నాడు. దుష్టులు సహితం తన ఉనికిని అంగీకరించేలా చేయడానికి దేవునికి తన సొంత పద్ధతులు ఉన్నాయి. దేవుడు లోకంలో ప్రసిద్ధుడు. మరి ముఖ్యంగా తన ప్రజలందరిలో మరి ఎక్కువగా ప్రఖ్యాతిగాంచినవాడు మన దేవుడు.
మొదటి రెండు వచనాల్లో మనం చూస్తే ఆయన ప్రసిద్ధి పొందిన స్థలాన్ని మనం చూస్తున్నాం. మొదటి వచనం, యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామం గొప్పది. బిస్మార్క్ అనే పేరు జర్మనీలో ఎంతో ప్రసిద్ధి పొందిన పేరు. ఇతడు కొంతమంది అధిపతులను కలిపి ఒక కూటమిగా ఏర్పరిచి జర్మనీని ఐక్య జర్మనీగా రాజబాటలో నడిపించాడు. ఇతనికి ఒక బిరుదు ఉంది, ఏంటంటే ఇతడు ఇనుము రక్తము కలగలిసిన మనిషి అనే పేరుండేది. అంటే ఇనుములాగా కఠినమైనోడు, పోరాట పటిమ ఉన్నవాడు, కఠినుడు, నియంత, ధైర్యవంతుడు, గర్విష్టి, ఒక బహు ప్రఖ్యాతిగాంచిన కఠినుడైనటువంటి ప్రభుత్వాధికారిగా పేరుగాంచాడు అనమాట. బిస్మార్క్ పేరు జర్మనీలో ప్రసిద్ధి చెందినటువంటి పేరు అనమాట. మన భారతదేశంలో గాంధీ గారి పేరు ఎంత ప్రసిద్ధిగాంచిందో అలాగే దేవుడు యూదాలో ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామం గొప్పది. రెండవ వచనంలో మనం చదివితే షాలేములో ఆయన గుడారం ఉన్నది, సియోనులో ఆయన ఆలయం ఉన్నది అంటాడు. షాలేము యెరూషలేము యొక్క అతి పురాతనమైన పేరు. షాలేముకు రాజు మహోన్నతుడైన దేవుని యాజకుడైన మెల్కీసెదెకు. ఆ మెల్కీసెదెకుకు ఈ పట్టణానికి సంబంధాన్ని బట్టి ఈ పట్టణం ప్రసిద్ధి చెందింది. అప్పటికింకా ఇశ్రాయేలీలు ఒక జాతిగా ఏర్పడలేదు. షాలేము అనగా శాంతి. దేవుని పట్టణమైన ఈ పట్టణం మీదకి యుద్ధానికి వచ్చినటువంటి అష్షూరీయులు చచ్చిపడి ఉన్నారు.
షాలేములో ఆయన గుడారము, సియోనులో ఆయన ఆలయము ఉన్నాయి అంటున్నాడు భక్తుడు. గుడారము అంటే నివాస స్థలము. గుడారము అనే మాటకు గుహ అని కూడా అర్థం ఉంది. అష్షూరీయులు ఏమనుకున్నారంటే యెరూషలేమును తాము గెలిచిన పట్టణాల జాబితాలో రాసుకోవాలి అనుకున్నారు. అయితే యూదాగోత్రపు సింహము తన గుహలో నుండి గర్జిస్తూ రాత్రివేళ వారి మీద పడి వారిని ముక్కలుగా చేశాడు. మనకు గొప్ప దేవుడున్నాడు, ఆయన నామము ప్రసిద్ధమైనది. ఆయన పేరు ఎందుకు అంత ప్రఖ్యాతిగాంచింది అని మనం చూస్తే 3 నుంచి 6 వచనాలు. ఎందుకంటే శత్రువులు అతి దారుణంగా ఓడిపోయారు అన్నమాట. అష్షూరు దేశంలో ఈ పేరు అంతకుముందు ఎవ్వరూ వినలేదు. అయితే ఇక్కడ జరిగిన అద్భుతమైన సంఘటనతో ఆయన కీర్తి నలుదిశలా వ్యాపించింది. వాళ్ళ సైన్యం కాలిపోయిన శిథిలాల మీదుగా నడిచి వెళ్ళింది. ఈ ఓటమిని గూర్చి కీర్తనకారుడు రెండు విషయాలు చెప్తున్నాడు. 3, 4 వచనాలు మనం చూస్తే శత్రువులు ఘోర పరాజయం పాలయ్యారు. అష్షూరీయుల ఓటమి చాలా గొప్పదే. చూడండి 3వ వచనంలో, అక్కడ వింటి అగ్ని బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరుగగొట్టెను. గొప్ప గొప్ప సైన్యాలు చెయ్యలేని పనిని ఆయన చేశాడు. ఒక్క రాత్రిలో ఒకే దెబ్బతో అష్షూరు సైన్యాన్ని ఆయన కూలగొట్టాడు. సైన్యాలను జయించాలంటే దేవునికి సైన్యం అవసరం లేదు. ఆయన వద్ద ఎన్నో రకాల ఆయుధాలున్నాయి. భూకంపాలు, వడగళ్ల వాన, తెగుళ్ళు, ఉరుములు, మెరుపులు, కరువు, అగ్ని, వరదలు, కందిరీగలు, ఆకాశ నక్షత్రాలు, ఇవన్నీ కూడా ఆయన ఆయుధాలే. ఇవన్నీ కూడా ఆయన ఆయుధాలే. అందుకే 4వ వచనంలో భక్తులు అంటాడు, దుష్ట మృగములుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు కలిగిన వాడవు అంటాడు. దుష్ట మృగములుండు పర్వతాల మీదకి ఎవరు వెళ్ళరు. ఆ పర్వతాలు ఎంతో అందంగా ఉంటాయి. ఎందుకంటే ఆ పర్వతాలని ఎవ్వరూ పాడు చేయలేరు. ఎందుకంటే దుష్ట మృగములు ఉన్నాయి కాబట్టి.
ఆ పర్వతం ఎంతో సౌందర్యంగా కనబడుతుంది. దానికంటే కూడా నీవు అధిక తేజస్సు గలవాడు అంటున్నాడు. అష్షూరు సైన్యం చనిపోయారు అని గ్రహించాక యూదులు యెరూషలేము గుమ్మములను బార్లా తెరిచి వేల కొద్దీ జనం అష్షూరు వారి గుడారాల్లోకి వెళ్ళి చూశారు. ఆ గుడారాల్లో వాళ్ళు కొల్లగొట్టి తెచ్చిన ధనం కుప్పలుగా పడి ఉంది. ఇప్పుడు అది యూదుల వశమైంది. బంగారము, వెండి, విలువైన వస్త్రాలు లెక్కలేనన్నివి కుప్పల కుప్పలుగా పడి ఉన్నాయన్నమాట. అంతులేని సంపద గుట్టలుగా పడి ఉంది. ఆ దోపుడు సొమ్ము చూసి కీర్తనకారుడు కళ్ళు పెద్దయ్యాయి. దేవుని గొప్పతనాన్ని గుర్తించి మోకాళ్ల మీద పడి పరలోకం వైపు చేతులెత్తి ఆయన స్తుతించాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తీయులను దోచుకున్న రాత్రి గుర్తొస్తుంది. ఆ రాత్రి స్త్రీలు, పురుషులు, పిల్లలు ఏదో ఒకటి మోసుకెళుతూనే ఉన్నారు. 400 సంవత్సరాల బానిసత్వపు జీవితం, ఆ జీవితం నుంచి విడుదల పొంది ఆ 400 సంవత్సరాలు వారు బానిసలుగా వాళ్ళు జీతం లేకుండా పని చేయించారు. ఆ జీతాన్ని వాళ్ళు గాడిదల మీద, ఒంటెల మీద మూటలు కట్టి పెట్టారు. అందరి చేతులు కూడా నిండుగా ఉన్నాయి. అయితే మోషే ఏం తీసుకెళ్తున్నాడో తెలుసా? తన చేతిలో యోసేపు ఎముకలు నిండినటువంటి పెట్టె ఉంది. యోసేపు తన ఎముకలను కనాను దేశానికి తీసుకువెళ్ళమని ఆజ్ఞాపించాడు. మోషేకు ఆత్మ సంబంధమైన దృష్టి ఉంది. అందుకే తన తోటి వారందరిలో కంటే ఆత్మలో ఎత్తుకు ఎదిగాడు మోషే. మోషే పేరు ఈనాటికి ప్రపంచంలో అందరికీ తెలుసు. అయితే ఫరో అసలు పేరు ఏంటో ఎవరికి తెలియదు. ఫరో అనేది బిరుదు, అది పేరు కాదు. ఐగుప్తు దేశాన్ని పరిపాలించే ఏ రాజుకైనా ఫరో అనే పేరు, బిరుదు అన్నమాట అది. అయితే ఎర్ర సముద్రం వద్ద ఘోర పరాజయం పాలైనటువంటి ఫరో ఎవరు అనేది చరిత్రకారులు ఈనాటికి అంచనా వేయలేకపోతా ఉన్నారు. ఇంకా 5-6 వచనాలు మనం చూస్తే శత్రువు యొక్క మరణాన్ని చూస్తున్నాం. శత్రువు యొక్క మరణాన్ని. కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు.
పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులకు గుర్రములకు గాఢ నిద్ర కలిగింది. సకిలించే గుర్రాల శబ్దాలు చేసే రథాలు, సకిలించే గుర్రాలు శబ్దాలు చేసే రథాలు నిశ్శబ్దంగా ఉండిపోయినాయి అన్నమాట. శత్రు శిబిరం యొక్క ఆ ప్రాంతమంతట్లో మరణదూత సంచరించింది. వారి జీవం ఆరిపోయింది. కఠిన హృదయులు అంటే గుండె దిట్టరులు, బహుధైర్యవంతులు కూడా వాళ్ళు చంపబడ్డారు ఆ రాత్రి. అందుకే మనకు భయంకరుడైన దేవుడు ఉన్నాడు. భయంకరుడైన దేవుడు. మన దేవుడు గొప్ప దేవుడై ఉన్నాడు. రెండవది, ఆయన భయంకరుడైనటువంటి దేవుడు. ఒక్క రాత్రిలోనే సర్వ సైన్యాన్ని నాశనం చేసిన దేవునితో మనం ఆటలాడలేం. ఈ విషయాన్ని కీర్తనకారుడు రెండవ భాగంలో చెబుతున్నాడు. దేవుడు ఎంత గొప్పవాడో మనం గ్రహించాలి. దేవుడు ఎంత గొప్పవాడో మనం గ్రహించాలి. ఏడవ వచనం మనం చదివితే తిరుగులేని దేవుని శక్తి అనమాట. నీవు నీవే భయంకరుడు, నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలువగలవాడెవడు? మనం మనుషులకు భయపడనక్కర్లేదు, దేవునికి భయపడాలి. మనుషులకు భయపడడం వల్ల మనకు ఉరి వస్తుంది. భయం కొన్నిసార్లు మనం దేవుణ్ణి ఎరగము అన్నట్లుగా అని చెప్పేటట్లుగా చేస్తుంది భయం. చూడండి, పేతురు తన భయం వల్ల ఏం చేశాడు? ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. ముమ్మారు బొంకాడు, ఒట్టు పెట్టుకున్నాడు. నాకు తెలియదు అన్నాడు, నేను ఎప్పుడు చూడలేదన్నట్టుగా మాట్లాడాడు. భయం అన్నమాట. భయం వల్ల మనం దేవుని ఎరగం అనేటట్లుగా అని చెప్పేటట్లుగా చేస్తుంది. వరల్డ్ విజన్ సంస్థ స్థాపించినటువంటి జాబ్ పియర్స్ ఒక కొరియా పాస్టర్ గారి గురించి చెప్పాడట. ఒకరోజు కమ్యూనిస్టులు ఆ గ్రామంలో క్రైస్తవులందరినీ ఏరేయాలనుకున్నారు. పాస్టర్ గారిని అరెస్ట్ చేసి చిత్రహింసలు చేసి కమ్యూనిస్టు సిద్ధాంతాలతో ఆయన చెవులు గింగులు అనేలా చేశారట. రాత్రింబగళ్ళు ఆయన చిత్రహింసలు చేస్తూ ఆ సిద్ధాంతాలు చెప్పి ఆయనలో ఉన్న విశ్వాసం హరించిపోయేలా చేశారు. తమ సిద్ధాంతాలన్నీ కూడా అతని మనస్సు మార్చేశాయి అనుకున్నాక ఆ గ్రామంలో అందరి ముందుకు తీసుకొచ్చి అతన్ని క్రీస్తును నమ్మి తప్పు చేశానని ఒప్పుకోమన్నారు. పాస్టర్ గారు సరే అన్నాడు. నిర్ణయించిన దినాన గ్రామస్తులందరినీ సమకూర్చారు. ఇదిగో మీ పాస్టర్ గారు యేసుప్రభుని విడిచిపెట్టేస్తున్నాడని, దేవుని నామాన్ని అందరి ముందు దూషిస్తున్నాడని చెప్పి వినడానికి అందరినీ బలవంతం చేసి లాక్కొచ్చారు. సంఘమంతా సమావేశానికి హాజరయ్యారు. తమ ప్రియమైన పాస్టర్ గారు దేవుని తృణీకరించడాన్ని వారు భరించలేకపోతా ఉన్నారు. కన్నీళ్లతో మౌనంగా కూర్చున్నారు. పాస్టర్ గారు నెమ్మదిగా వేదిక మీదకు వచ్చాడు. చిత్రహింసలతో నలిగిపోయిన శరీరం, చాలీ చాలని దుస్తులు, బలహీనమైపోయి నిలబడే శక్తి కూడా లేకుండా ఉన్నాడు. గార్డు అతన్ని మాట్లాడమని సైగ చేశాడు. నెమ్మదిగా గొంతు సవరించుకున్నాడు పాస్టర్ గారు. చాలా సంవత్సరాలుగా నేను మీ పాస్టర్గా ఉన్నాను. యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటించడానికి ఎంతో శ్రమపడ్డాను. మీ పాపాల గూర్చి పశ్చాత్తాపడి దేవుని కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచమని నేను చెప్పాను. నేను మీకు బైబిల్ బోధించి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించండి అని చెప్పాను. ఇప్పుడు కమ్యూనిస్టులు వచ్చి నేను ఎంతకాలం బోధించినది తప్పు అని చెప్పారు. బైబిల్ నిండా అబద్ధాలు తప్పులు ఉన్నాయని చెప్పారు. యేసు ప్రభు దేవుని కుమారుడు కాదని, జీవితం మారాలంటే విప్లవమే సరైన విధానమని చెప్పారు. కార్ల్ మార్క్స్, లెనిన్ బోధలు వినమన్నారు. ఈ విషయాలు మీకు తెలియజేయాలని కమ్యూనిస్టు వారు దయతో నన్ను ఇక్కడ నిలబెట్టారు అని పాస్టర్ గారు కొంతసేపు ఆగారు. సైనికులు చాలా అసహనంగా ఆయన వైపు చూస్తూ ఉన్నారు. అవమాన భారంతో తలలు దించుకుని కన్నీరు కారుస్తున్న తన సంఘ సభ్యుల వైపు ఆయన చూశాడు. ఈసారి ఉన్న శక్తినంతా కూడదీసుకుని తన స్వరాన్ని పెంచాడు. నేను ఎంతకాలం మీకు బోధించిందంతా అద్భుతమైన సత్యమని, 100కి 100 పాళ్ళు నిజమని చెబుతున్నాను. యేసుప్రభు దేవుని కుమారుడు. ఆయన మీ పాపాల కోసం, కమ్యూనిస్టు వారి పాపాల కోసం చనిపోయాడు. ఆయన యందు విశ్వాసముంచి వారిని రక్షించగల సమర్థుడు అని మాట్లాడుతున్న మాటలు పూర్తి కాకుండానే ఆయన మీద బుల్లెట్ల వర్షం కురిసిందట. ధైర్యవంతుడైనటువంటి ఆ పాస్టర్ గారు అంతం వరకు దేవుని కొరకు నిలబడ్డాడు. అంతం వరకు దేవుని కొరకు నిలబడ్డాడు. భయం మనం దేవుణ్ణి ఎరగమని చెప్పేలా చేస్తుంది. కానీ తిరుగులేని దేవుని శక్తి ఎదుట మనకు ధైర్యం, నిబ్బరం వస్తాయి. 8, 9 వచనాలు మనం చూస్తే కాదనడానికి వీల్లేని రుజువు అనమాట. నీవు తీర్చిన తీర్పు ఆకాశంలో నుండి వినబడజేసేది.
దేశంలో శ్రమనొందిన వారందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను అంటాడు. గర్విష్ఠులైన అష్షూరీయులు సరిహద్దులను దాటి యూదాలోకి ప్రవేశించగానే అతనికి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. అది సృష్టి అంతటికీ తెలుసు. ఒక వింతైన నిశ్శబ్దం భూమి మీదకు దిగింది. సృష్టి ఊపిరి బిగబెట్టి చూస్తోంది, ఏం జరుగుద్దో. అష్షూరీయులు యెరూషలేమును ఆక్రమించుకుంటారా? యెరూషలేమును నాశనం చేస్తారా? ఏం జరుగుతుందని చూస్తున్నారు సృష్టి అంతా. ఆ తర్వాత ఉపద్రవం ముంచుకొచ్చింది. వాళ్ళందరూ చచ్చిపోయారు. సృష్టి ఊపిరి పీల్చుకుంది. దేవుడు ఎటువంటి వాడో అనేది మనం గుర్తించాలి. ఆయన ఎంత గొప్పవాడో మనం గ్రహించాలి. ఆయన ఎంత గొప్పవాడో మనం గ్రహించాలి. ఇంకా 10వ వచనం నుంచి 12వ వచనం వరకు మనం చూస్తే దేవుడు గౌరవించదగిన వాడు. 10వ వచనం మనం చదివితే పాపులందరూ ఆయన గౌరవించాలి. నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును, ఆగ్రహ శేషమును నీవు ధరించుకుందువు అంటాడు. దేవుడు తన శత్రువులతో వ్యవహరించడానికి ఆయన సొంత పద్ధతులు ఆయనకున్నాయి. కాబట్టి పాపులందరూ ఆయన గౌరవించాల్సిందే. పరిశుద్ధులందరూ ఆయన స్తుతించాలి. 11వ వచనం చదివితే మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపాలి. దేవుడైన యెహోవాకు మొక్కుకోండి. మీరు మొక్కుకున్న మొక్కుబడులు చెల్లించండి. కష్టకాలంలో అనేకమైనటువంటి మొక్కుబడులు చేస్తాం మనం, అందులో సందేహం లేదు. అటువంటి మొక్కుబడులను త్వరగా చెల్లించమని కీర్తనకారుడు అంటున్నాడు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు దేవా ఇది చేస్తాను అది చేస్తానని సులువుగా అంటాం. దేవునికి లంచం ఇవ్వలేం. అయితే మనం ఒప్పుకున్న వాటిని తప్పకుండా మనం చెల్లించాలి. 12వ వచనం చదివితే అధికారులందరూ ఆయన గౌరవించాలి. అధికారుల పొగరును ఆయన అణిచివేయువాడు, భూరాజులకు ఆయన భీకరుడు. అష్షూరీయుల నాశనం మిగిలిన రాజులందరికీ ఒక పాఠం అన్నమాట. మిగిలిన రాజులందరికీ ఒక పాఠం. దేవుడు లెక్కించబడడు. అష్షూరీయుల మరణ వార్త అప్పటి ఇతర దేశాధినేతలకు వేగంగా తెలిసిపోయి ఉంటుంది. ఆ తర్వాత వెనువెంటనే సన్హెరీబు కూడా, అష్షూరు రాజైన సన్హెరీబు కూడా తన సొంత కుమారుల చేత చంపబడ్డాడు. ఆయనను దూషించే జనులందరినీ దేవుడు మట్టి కరిపించగలడు, మట్టి కరిపించగలడు. ఆయన దూషించే వారిని ఎవరినైనా సరే. గర్విష్ఠులైన రష్యాని చూడండి, దాని అంతం త్వరలోనే ఉంది. ఇస్రాయేల్ సరిహద్దులు దాటింది రష్యా అంటే దానికి అంతం వచ్చిందంటే.
దేవుని విడిచిపెట్టినటువంటి ఏ దేశమైనా సరే, దేవుణ్ణి ధిక్కరించే ఏ దేశమైనా సరే ఆయన ఉగ్రత నుంచి తప్పించుకోజాలదు. కాబట్టి మన అంతర్జాతీయ వ్యవహారాల్లో కూడా దేవుడు సార్వభౌముడు. ఎందుకంటే ఆయన యొక్క ఉనికిలోనే సర్వరాజ్యాలు ఏలుబడి జరుగుతూ ఉంది. అంతటి గొప్పవాడు మన దేవుడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయం రేపు దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.